ఒక చిన్న పట్టణంలో చివరిలో పాత ఇల్లు ఉండేది. ఆ ఇంటికి కొత్తగా ఒక ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యింది. రాజు, అతని భార్య పేరు సుజాత, చిన్న కూతురు నేహ. ఆ ఇంటికి కొందరు గ్రామస్తులు భూత బంగ్లా అని పిలుస్తారు. కానీ వాళ్ళు పట్టించుకోలేదు. రాత్రి పదకొండయింది. మొదటి రాత్రి నేహ తన గదిలో కిటికీ దగ్గర ఒక స్త్రీ నేరాలని చూసింది. అమ్మా, ఎవరైనా కిటికీ దగ్గర ఉన్నారా అని అరిచింది ఒక్కసారిగా. సుజాత చూసేసరికి ఎవ్వరూ లేరు. కానీ కిటికీ గాజు మీద గోర్లతోటి గీరినట్టుగా స్క్రాచెస్ మార్కులు కనిపిస్తాయి. రాత్రులు గడుస్తున్న కొద్దీ ఇంట్లో వింత శబ్దాలు వినిపించాయి. బరువైన అడుగులు వేయడం, గోడలపై ఎవరో గిట్టినట్టుగా చప్పుళ్ళు, కిటికీలు తడుముతున్నట్టుగా. రాజు దీనిని మన ఊహ అని చెప్పాడు. కానీ సుజాతకి నిద్రలో ఎవరో జుట్టు పట్టుకొని లాగుతున్నట్టుగా అనిపించింది. ఒకరోజు పక్కింటి వృద్ధురాలు చెప్పింది, ఈ ఇల్లు ముందు ఒక యువతి ఇక్కడే బంధించబడింది, చనిపోయింది. ఆమె ఆత్మ ఇక్కడే కిటికీ దగ్గరే తిరుగుతుంది కావచ్చు అని ఆ ముసలావిడ చెప్పింది. నిజానికి ఆమె కంటికి ఎవరైతే కనబడతారో రాత్రిలలో కలలలో తాను వెంట పడుతుందని ఆ ముసలావిడ చెప్పింది. అదే రోజు రాత్రి నేహ మళ్ళీ కిటికీ దగ్గర ఎవరో నిలబడి ఉన్నారని అరిచింది. రాజు కిటికీ దగ్గరికి వెళ్ళి తెరిచేసరికి అందులో నుంచి ఒక పచ్చని కళ్ళతో రక్తం కారుతున్న ముఖంలో స్త్రీ నేరాలు లోపలికి దూకింది. లైట్లు ఆపేసి గది మొత్తం చీకటిగా మారింది. అందరూ ఒక్కసారిగా కేకలు వేస్తూ పడిపోయారు. మరుసటి రోజు ఉదయం పొరుగురు వాళ్ళు ఆ ఇంటి తలుపు తట్టారు. లోపల ఎవ్వరూ లేరు. మూడు కుర్చీలు కిటికీ వైపు తిరిగి ఉన్నాయి. కానీ ఆ కుర్చీలపై ఎవ్వరూ శరీరాలు లేవు. కేవలం బూడిద మిగిలి ఉంది. అదే కిటికీ మీద ఇంకా కొత్త స్క్రాచెస్ మార్కులు ఉన్నాయి. అంతేకాదు, బయట నుంచి చూస్తే మూడు కొత్త నేరాలు ఎప్పటికీ అక్కడే నిలబడి ఉన్నాయి. ఈ ఇంట్లో బంధించబడిన ఆ యువతే ఆ ముగ్గురిని చంపేసిందని ఆ ఊరి ప్రజలు అనుకున్నారు. అందుకే ఆ ఇంటిని భూత్ బంగ్లా అంటారు. ఆ ఇంట్లోకి ఎవ్వరూ వెళ్ళరు. మీకు ఈ కథ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.